నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. హైడ్రా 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 ఇప్పుడు తెలంగాణలో ఎవరి నోట విన్నా ఇదే పదం, ఏ టీవీ ఛానల్ డిబేట్లు చూసినా ఇదే అంశం, మరోవైపు ఏ నలుగురు కలిసినా ఇదే అంశంపైనే చర్చ. సో ఇప్పుడు ఏ పత్రిక చూసినా దీని గురించే వార్తలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఏ సోషల్ మీడియా ఛానల్ అయినా హైడ్రా మీదే వార్తలు. అంటే హైదరాబాద్లో ఆక్రమణల తొలగింపునకు, ఆక్రమణల నుంచి చెరువులను విముక్తి కల్పించేందుకు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ హైడ్రా. మరి 2 నెలల్లోనే అత్యంత సంచలనంగా మారింది, దేశవ్యాప్త చర్చకు కూడా దారితీసింది. మరి ఎఫ్టీఎల్ బఫర్ పరిధిలో ఉన్నటువంటి ఆక్రమణలు తొలగిస్తోంది హైడ్రా. 100 ఎకరాలకు కూడా విముక్తి కల్పించింది. వందలాది అక్రమ కట్టడాలను కూడా నేలమట్టం చేసింది. హైడ్రా తెలంగాణ గేమ్ చేంజర్గా పేర్కొన్నారు. సీఎం మానస పుత్రికగా కూడా హైడ్రాను భావిస్తున్నారు. అయితే హైడ్రా దూకుడుపై హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. దీనిపైన విచారణ చేపట్టినటువంటి హైకోర్టు హైడ్రా కమిషనర్కు నోటీసులు జారీ చేసి ప్రత్యక్షంగా హాజరు కావాలని కూడా ఆదేశించింది గత శనివారం. మరి మాదాపూర్, కూకట్పల్లి, అమీన్పూర్లో కూల్చివేతలు హైడ్రాకు పూర్తి స్థాయిలో ఇబ్బందికరంగా మారాయని చెప్పాలి. సరైనటువంటి హెచ్చరికలు లేకుండా, నోటీసులు లేకుండా కూల్చివేయటం, మరీ ముఖ్యంగా ఆదివారం కూల్చివేయటం పైన మీడియాలో కథనాలు వరుసగా ప్రచురించమవటం, మరోవైపు పేదలు కన్నీరు పెట్టే దృశ్యాలు హృదయ విదారకంగా ఉండటం, పెద్ద ఎత్తున వాళ్ళ ఆక్రందనలు దేశవ్యాప్తంగా చూస్తుండటం, తమకు తిరుగు లేదనుకున్నటువంటి హైడ్రాకు తమ ప్రతాపం కొనసాగించడంతో హైకోర్టు సోమవారం విచారణ చేపట్టింది. హైడ్రా దూకుడుపై రాష్ట్ర హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. కమిషనర్కి ప్రశ్నల వర్షం కురిపించింది, ఉక్కిరి బిక్కిరి చేసింది హైకోర్టు అని చెప్పాలి. సో ఇప్పుడు కోర్టులో స్టే ఉన్నా కూల్చివేయటం, అది ఆదివారం కూల్చివేతలు చేపట్టడం పైనే హైకోర్టు ప్రధానంగా మండిపడింది. ఆదివారం కూల్చివేతలు చేపట్టాలని ఎవరు చెప్పారని హైడ్రా కమిషనర్ను హైకోర్టు ఏకంగా నిలదీసిందని చెప్పాలి. మరోవైపు హైడ్రా పైన, Congress ప్రభుత్వం పైన విమర్శలు వరుసగా వస్తున్నాయి. అయినా Cm Revanth Reddy మౌనంగా ఉంటున్నారు. మరోవైపు మంత్రులు భిన్నమైనటువంటి ప్రకటనలు చేస్తూ Congress నేతలకు తమలో తామే స్పష్టత లేదన్నట్టుగా ప్రజలు భావించే పరిస్థితికి Congress పార్టీ నాయకత్వం తీసుకెళ్తుంది. ఏకంగా ఇవాళ హైడ్రా తీరును తప్పుపడుతూ ప్రజలు మీడియా ముందు మాట్లాడుతుంటే దాన్ని కూడా ప్రతిపక్షాలు కావాలనే డబ్బులిచ్చి చేయిస్తున్నారు సోషల్ మీడియా వేదికల ద్వారా అని చెప్పే ప్రయత్నం చేస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో హైడ్రా చర్యలపైన బాధితులు పెద్ద ఎత్తున వాళ్ళు మీడియా ముఖంగా మాట్లాడినటువంటి వీడియోలు సోషల్ మీడియా వేదిక ద్వారా ప్రధానంగా ట్రోల్ అవుతోంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా దాన్ని ట్రోల్ చేస్తుంది. సో ఇప్పుడు సీఎంను తిడుతున్నటువంటి దృశ్యాలు వైరల్గా మారుతున్నాయి. బాధితులు ఏడ్చే వీడియోలు పెద్ద ఎత్తున చాలామంది షేర్లు చేస్తున్నారు. దీంతో ప్రభుత్వ చర్యలు, హైడ్రా దూకుడుపై విమర్శలు పూర్తి స్థాయిలో ఆకాశాన్ని అంటినటువంటి పరిస్థితి. అంటే మొదట్లో హైడ్రాను స్వాగతించినటువంటి సామాన్యులు ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. అంటే Cm Revanth Reddy తీరును తప్పుపడుతున్నారు. మరోవైపు హైడ్రా కోరలు కట్ చేస్తామని హైకోర్టు హెచ్చరించింది. జీవో 99 పై స్టే ఇస్తామంటూ కూడా హెచ్చరించింది. ప్రజాప్రతినిధుల కోసం కాకుండా ప్రజల కోసం పనిచేయాలంటూ కూడా సూచించింది. అంటే మీ పొలిటికల్ బాసుల కోసం పనిచేయటం ఆపేయండి అంటూ కూడా ఇండైరెక్ట్గా సూచించింది. అంటే హైడ్రా అంటే కూల్చివేతలైనా అంటూ కూడా హైకోర్టు ప్రశ్నించినటువంటి నేపథ్యంలో ఇవాళ పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇట్లా హైకోర్టు ఒకవైపు హైడ్రాకు కోరలు పీకేస్తే Congress పార్టీల నాయకులు కూడా భిన్నంగా మాట్లాడుతున్నారు. హైడ్రా పైన ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ మాట్లాడుతూ పేదల జోలికి వెళ్ళొద్దని ముందే చెప్పినట్టుగా అవసరమైతే ప్రసాద్ ల్యాబ్స్, జలవిహార్ వంటి నిర్మాణాలపైన కూడా చర్యలు తీసుకోవాలని కొంత సూచించినట్టుగా కూడా ఆయన చెప్తున్నారు. మరోవైపు అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు కూడా పేదల జోలికి పోవద్దంటూ హితవు పలుకుతున్నారు. మరి Congress నేతలు ఈ విరుద్ధమైనటువంటి ప్రకటనలు తమ పతనానికి దారితీస్తాయంటూ కూడా ప్రజలు పెద్ద ఎత్తున చెవులు కొరుక్కుంటున్నటువంటి పరిస్థితి. అంటే ఇంత భారీ ఎదురుదెబ్బ తగిలినా తర్వాత కూడా కనీసం ఇప్పుడైనా ప్రభుత్వం హైడ్రాను పునర్నిర్మించాలని వారు ఆశిస్తున్నారు ప్రజలందరూ కూడా. లేకుంటే రేవంత్ రెడ్డికైనా ఆయన Congress ప్రభుత్వానికైనా ఖచ్చితంగా హిట్ వికెట్ లాంటిది హైడ్రా అంటూ కూడా చాలామంది ప్రజలు భావిస్తున్నటువంటి పరిస్థితి. మీరు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హైడ్రా హిట్ వికెట్ కాబోతుందంటే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.